నమస్కారం మిత్రులారా, మీ అందరి ప్రోత్సాహంతో మన వినుర భారతీయ వీరచరిత శతకం పుస్తక రూపం దాల్చింది అని చెప్పడానికి సంతోషిస్తున్నాను. ఈ పుస్తకం యొక్క విమోచన కార్యక్రమాల్లో ఉండడం చేత మన పద్యం కాస్త ఆలస్యమైంది. ఈ పుస్తకం యొక్క విమోచనం ఇటీవల భాగ్యనగరంలో భవ్యంగా జరిగినటువంటి జాతీయ స్థాయి కార్యక్రమం లోకమంథన్లో జరిగింది అని చెప్పడానికి సంతోషిస్తున్నాను. ఇక నేటి పద్యానికి వస్తే, మనము రామాయణంలో శూర్పణఖ ముక్కును చెవులను కోసినటువంటి లక్ష్మణుడి ఉదంతం విన్నాం. కానీ నేటి భారతంలో, అంటే మన దేశంలో, ఇప్పుడు వర్తమాన భారతంలో జరిగినటువంటి ఒక ఉదంతం మనకు చాలా స్ఫూర్తినిచ్చేదిగా, ఉత్తేజకరంగా జరిగినటువంటి ఉదంతాన్ని నేటి పద్యంలో మనం చెప్పుకోబోతున్నాం. అదేమిటంటే, మొఘలుల సేనాధ్యక్షుడు నజబత్ ఖాన్ అనేటువంటి వాని ముక్కు కోసి పడేసినటువంటి కర్ణావతి అనేటువంటి రాణి యొక్క ధీర చరితను ఈ పద్యంలో చెప్పుకోబోతున్నాం. వినండి.
మొఘలు సేన రాగ 30,000గా ముక్కులు తరించె ముచ్చటగను, ఘనమగును తులివియ గర్వాలు రానికి వినుర భారతీయ వీరచరిత.
భావము: తన భర్త చనిపోతే తన యొక్క 7 సంవత్సరాల కుమారుని ప్రతినిధిగా పెట్టుకొని గర్వాల్ రాజ్యాన్ని ఏలుతున్న వీరవనిత రాణి కర్ణావతి. అటువంటి ధీరవనిత రాజ్యాన్ని కబలించడానికి మొఘలు చక్రవర్తి షాజహాన్ తన సేనాధ్యక్షుడు నజబత్ ఖాన్కు 30,000 సైన్యాన్నిచ్చి యుద్ధానికి పంపుతాడు. ఈ యుద్ధంలో గర్వాల్ సైనికుల యొక్క వీరోచిత పోరాటానికి, రాణి యొక్క పరాక్రమానికి మొఘలు సేనలోని వేలాది మంది చనిపోవడం జరిగింది. ఈ రాణి పరాక్రమానికి జడిసి ఇంకా కొందరు మొఘలు సైనికులైతే పారిపోవడం కూడా జరిగింది. ఇక మిగిలిపోయినటువంటి మొఘలు సైనికులను, అదేవిధంగా వారి నాయకుడు నజబత్ ఖాన్ను బంధించి వారి ముక్కులను కోసివేసి నాక్ కాటీ రాణి అంటే ముక్కులను కోసిన రాణిగా పేరొందినటువంటి గర్వాల్ రాణి కర్ణావతి వీర చరిత తెలుసుకో ఓ భారతీయుడా. ఇటువంటి వీరుల చరిత్రలే మనకు ఆదర్శం కావాలి. ఇవి మన భావితరాలకు తెలియాలంటే ఈ వీడియోను లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మరవకండి.